దీపికా పిల్లి అని పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరని చెప్పుకోవచ్చు. ఇంకా దీపికా పిల్లి కోసం మనకు ప్రత్యేకంగా మాట్లాడుకోవసరం లేదు. ఇతను కాబోయే భర్తతో అయితే ప్రియుడితో అయితే పెళ్లి పీటలు ఎక్కుతూ అందరికీ ఒక్కసారిగా షాక్ ఇస్తూ రావడం జరిగింది. అయితే అదృష్టం కలిసి రాని సినీ ఇండి ఇండస్ట్రీకి గుడ్ బై చెప్తూ ప్రియుడితో పెళ్లి పీటలు ఎక్కుతూ పర్సనల్ లైఫ్లో బిజీగా అయిపోతుంది దీపికా పిల్లి. ఇంకా టిక్ టాక్ వీడియోస్ ద్వారా మంచి పేరుని సంపాదించుకుంది. మొదటగా తన అందం చందం అభినయంతో ఏం మాత్రం తీసిపోకుండా ఢీ షోలో కూడా అయితే యాంకరింగ్గా అయితే ఇంకా హోస్టింగ్తో బెస్ట్ యాంకరింగ్గా అయితే మప్పించి అలరించింది దీపిక. ఇంకా సుధీర్ బావా బావా అంటూ సుధీర్తో తన జత కట్టిన విధానానికి ఇంకా రష్మిక పక్కన పెట్టి దీపికా పిల్లి సుధీర్ అంటూ ఓ రేంజ్లో అయితే ఆట పట్టించడం కూడా జరిగింది నెటిజన్స్. ఇంకా ఈ విధంగా అయితే ఇండస్ట్రీలో అయితే సుధీర్ దీపికా పిల్లి అంటూ ఇంకా వీరిద్దరి పేర్లే అయితే ట్రోలింగ్ చేస్తూ కూడా రావడం జరిగింది నెటిజన్స్. అలా దీపిక తక్కువ టైంలోనే ఎంత మంచి గుర్తింపుని పేరును సంపాదించుకుంది సుధీర్తో జత కట్టి. ఇంకా ఆ తర్వాత పలు షోస్ ఈవెంట్స్ అంటూ యాంకరింగ్గా కొనసాగిస్తున్నప్పటికీ మంచి గుర్తింపే రాలేదని చెప్పాలి దీపికకి. ఇంకా తన సినిమా అవకాశాలు కూడా తనకి ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే సినిమా ఇండస్ట్రీలో కూడా వచ్చే అవకాశాలు కూడా రాలేదు. ఇంకా సినిమా ఇండస్ట్రీలో ఎటువంటి అవకాశాలు దీపికా పిల్లికి రాకపోయేసరికి ఇంకా పర్సనల్ లైఫ్లో లైఫ్లో అయితే బిజీగా అయిపోవాలనేసి ఇంకా అనుకుంది. ఇంకా ఒక్కసారిగా ప్రియుడితో కలిసి పెళ్లి పీటలు ఎక్కుతూ అయితే ఘనంగా అయితే హల్దీ ఫంక్షన్ జరుపుకోవడం జరిగింది. ఇంకా వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ ఇప్పుడు మా విధంగా మీరు ఇక్కడ చూసేయండి.